స్త్రీలు కూడా భయంకరంగా త్రాగుబోతులు అయిపోతున్న వాళ్ళు ఉన్నారు. నన్ను క్షమించలేని అంటున్నానని, పురుషులు మాత్రమే కాదు, ఈరోజు స్త్రీలు కూడా పోటీలు పడి తాగుతున్నారు వాళ్ళు కూడా. బెంగళూరులో కోడమంగల్ అనే ప్లేస్ ఉంటుంది. మీరు రాత్రి పదకొండు గంటల తర్వాత ఆ ప్రాంతానికి వెళ్తే పరిస్థితి ఏం అర్థం అవ్వదు. అక్కడ విపరీతంగా త్రాగి పడిపోతున్న అమ్మాయిల్ని మోసుకుని వెళ్తూ ఉంటారు అబ్బాయిలు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఆ ప్లేస్ ఒకటాని కాదు, ప్రతి చోట ఇలాంటి సంఘటనలు ప్రపంచం అంతా జరుగుతూనే ఉన్నాయి. ఇదివరకు స్మోకింగ్, డ్రింకింగ్ అంటే పురుషులే చేసేవాళ్ళు అని అనుకునేవారు, కానీ ఇప్పుడు అసలు భేదమేమీ లేదు, అసలు అందరూ తయారవుతున్నారు. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే అతను భూమి మీద ఉన్నప్పుడు రకరకాల పానీయాలు సేవించి ఉంటాడు. పాతాళంలోకి వెళ్ళిన తర్వాత ఒక్క నీటి బొట్టు నా నాలుక మీద పడితే చాలు ఉపశమనం దొరుకుద్ది అన్నాడు. కానీ అదైనా దొరికిందా అతనికి? దొరకలా. అంటే ఈ ఈ లోకంలో అతను జీవించిన జీవితానికి, అతడు ఎదుర్కొంటున్న నిత్యత్వానికి చాలా వ్యత్యాసం కనబడుతూ ఉంది. ఇదే శాశ్వతం అనుకుని ఉంటాడు, నా జీవితం ఇదే గొప్ప అనుకుని ఉంటాడు. పాతాళంలోకి వెళ్ళిన తర్వాత ప్రార్థన కూడా చేయడం మొదలుపెట్టాడు. ఏంటి ఆ ప్రార్థన తెలుసా? అయ్యా, నాకు ఎంతమంది సహోదరులు ఉన్నారు? ఐదుగురు. అడ్డు ఆపు లేకుండా వాళ్ళు కూడా డైరెక్ట్గా ఎక్కడికి వచ్చేస్తారు? ఇక్కడికే. నేను నాకు తెలుసు మా వాళ్ళు ఎలా ఉంటారు, అందులో బట్టి అందరూ ఇక్కడికి వస్తారు. కాబట్టి దయచేసి కొంచెం ఆ లాజర్ను పంపించి కొంచెం సువార్త చెప్పించిన మా వాళ్ళకి. సువార్త భారం ఎప్పుడు బయలుదేరింది అతనికి? అక్కడికి వెళ్ళిన తర్వాత, పాతాళంలోకి వెళ్ళిన తర్వాత లాజర్ను పంపించి సువార్త చెప్పించండి. ఎందుకంటే లాజరు ప్రతిరోజు మా ఇంటి ముందు ఉండేవాడు. మేము తినగా మిగిలిన ఆ రొట్టె ముక్కలు బయట పడేస్తే వాటిని ఏరుకుని తినేవాడు లాజరు. మాకు తెలుసు, లాజరు మాకు తెలుసు. ఇప్పుడు అతనేమో నెమ్మది పొందుతున్నాడు కదా పరలోక రాజ్యంలో. దయచేసి ఒక్కసారి అతన్ని పంపించి, బాబు బ్రదర్స్, మీ బ్రదర్ గారు పాతాళంలో ఉన్నారు, నన్ను పంపించారు, మీరు అక్కడ రాకూడదని ఆయన బాధపడుతున్నాడు, అందుబట్టి నా మాట వినండి అని లాజర్ గారితో కొంచెం సువార్త చెప్పించిందంటే పరదేశం నుండి వచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? జాగ్రత్త వినండి. అక్కడ మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాట వినని వాడు మృతుల్లోంచి ఒకడు వెళ్ళి చెప్పినా కూడా ఏం చేయరు? వినరు. మోషే ప్రవక్తలు అంటే అర్థం ఏంటి? అప్పటికి మోషే ఉన్నాడా? ఈ సంఘటన జరిగే మోషే బ్రతుకున్నాడా? పోనీ ప్రవక్తలు చాలామంది బ్రతుకున్నారా? మరి ఎవరి గురించి మాట్లాడారంటే మోషేను మరియు ప్రవక్తలను దేవుడు ప్రేరేపించి రాయించిన లేఖనాలు అక్కడ ఉన్నాయి. ఆ లేఖనాలు నమ్మని వాడు మృతుల్లోంచి ఒకడు వచ్చి, బాబు బాబు నరకంలో చాలా భయంకరంగా ఉంది, పరిస్థితి ఏం బాగాలేదు అక్కడ, ఇప్పుడు ఈ హీట్కే మీరు బాగా బాధపడిపోతున్నారు, ఆ హీట్కి అసలు తట్టుకోలేమని చెప్పినా కానీ మనం ఏం చేయమట? నమ్మమట. దేవుని వాక్యం నమ్మలేని వాడు ప్రపంచంలో ఏది నమ్మలేడు.